సార్ ఒకటి సార్, గత కొద్ది రోజులుగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డికి అభద్రతా భావం ఏర్పడింది. దానికి తగ్గట్టుగానే పోయినసారి కోడికత్తి అవ్వచ్చు, రకరకాలలాగే ఇప్పుడు కూడా మీడియాకి సంబంధించి స్టంట్స్, వెహికల్ వెళ్తూ ఉంటుంది, ఎవరో ముసలోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి జెండా పట్టుకొని ఆపుతాడు, ఆయన కిందకు వచ్చి నిన్న వీడియో ఏదో చూశాను, నీకు పెన్షన్ తీసుకున్నావా సెక్రటేరియట్కి వెళ్ళి అని అడుగుతున్నాడు, తీసుకోలేదు. ఇట్లాంటివి అన్నీ కావాలని సోషల్ మీడియాలో పుల్ చేస్తున్న పరిస్థితి. అంటే డెఫినెట్లీ పోబోతున్నాము. ఇలాగే ఒకటి కాదు, మొన్న కూడా ఏదో మేమంతా సిద్ధంకి ఒక కుర్రోడు బాగా పరిగెత్తుకుంటూ వస్తే రాణి అమ్మ రాణినమ్మ రాణినమ్మ అని చెప్పి పోలీసులు అందరూ ఆయన దగ్గరికి తీసుకెళ్ళి సెల్ఫీ తీసుకొని, ఇలాగ కొన్ని చాలా వీడియోలు చూస్తే నమ్మశక్యంగా కానీ ఇంకా ఇవన్నీ ఏదో ఐప్యాక్ దగ్గర నుంచి వస్తున్న స్టంట్స్ అవ్వచ్చు, లేకపోతే వేరే రకంగా వీటన్నిటిని మనం ఎలా చూడొచ్చు?
వెగటు పుడుతుంది. ఎందుకంటే వీటన్నిటికి కూడా వెగటేసిపోతుంది అనమాట. ఇప్పుడు మొదటిసారి అయితే నమ్ముతారు, రెండు సార్లు అయితే నమ్ముతారు. ఇప్పుడు ఏదైనా సరే ఏంటంటే తిని తిని చేదేసిపోతుంది అనమాట, చూసి చూసి విసిగేసిపోతుంది అనమాట ఈ నాటకాలు.
చిరాకేస్తుంది,
ఎందుకంటే అందరూ ఆలోచిస్తారు కదా, జనమేం పిచ్చోళ్ళు కాదు కదా. ఏంటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎలా ఉన్నాడు? పరదాల చాటును వెళ్ళాడు. ఏ రోజన్నా ఎవరి దగ్గరన్నా వినతి పత్రాలు తీసుకున్నాడా? ప్రజావేదికను కూల్చేశాడు. ప్రజావేదిక పెట్టింది ఎందుకోసం? ప్రజల కోసం. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అక్కడికి వస్తే వాళ్ళు ఇచ్చేటువంటి వినతి పత్రాలు అవి స్వీకరించి ఆయా శాఖలకు ఆ వినతి పత్రాలను పంపించి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం పెట్టిన వేదిక. ఆ ప్రజావేదికనే కూల్చేశాడు. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవటానికి ఒక వేదికే లేకుండా చేశాడు. కనీసం కలిసే అవకాశం లేకుండా చేశాడు. ఏ రోజన్నా ముఖ్యమంత్రి ఫలానా సమయంలో మాకు అందుబాటులో ఉంటారు, ఈ సమయంలో నేను వెళ్ళి నా సమస్య చెప్పుకోవచ్చు, నా కొడుకు ఉద్యోగం అడగచ్చు, లేదు నాకు రేషన్ కార్డు అడగచ్చు, లేదు నాకు ఇల్లు లేదు కాబట్టి నాకు నివేశన స్థలం ఇవ్వమని అడగచ్చు, ఇల్లు కట్టించమని అడగచ్చు అనే భరోసా ప్రజల్లో ఉందా? ఈ 5 ఏళ్లలో వీళ్ళ నాన్న ఇలా చేశాడా? రాజశేఖర రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సమతా బ్లాక్ ఉండేది. సమతా బ్లాక్లో ప్రతిరోజు ఆయన ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకునేవాడు. దానికి ఒక పేరు పెట్టాడు, ప్రజా దర్బార్ అని. ప్రతిరోజు 2 గంటలు వచ్చిన వాళ్ళందరినీ పలకరించేవాడు. పంటలు ఎలా ఉన్నాయి, ఏం వేసావు, రేటు వచ్చిందా, నీళ్ళు అందాయా, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇలా అడిగితే ఏం జరుగుతుంది? అతను ఆనందిస్తాడు, నీ దగ్గరకు వచ్చినాడు, తన కష్టం తీరిందన్న సంతోషంతో వెళ్తాడు. నువ్వు చేసినా చేయకపోయినా. ఈ హ్యూమన్ టచ్ కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. పరదాల మాటున తిరిగాడు. అమరావతిలో మనకు తెలుసు, ఆయన క్యాబినెట్ మీటింగ్కి ఎప్పుడో నెలకు ఒకసారి వెళ్తాడు. అమరావతి మీదుగా ఆయన వెళ్ళేది నెలకు ఒకసారి ఆ క్యాబినెట్ మీటింగ్కి. వెళ్ళే ముందు ప్రతి ఇంటి ముందు వలలు, నెట్స్ కడతారు, ఇద్దరు పోలీసులు కాపలా, ఎవరో రాళ్ళు వేస్తారని ఈయన మీద అభద్రత.
పోలీసులు, పోలీసులు. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, తను ఓడిపోతున్నానని తెలుసు, తనపైన తనకే నమ్మకం లేనాడు, తనపైన తనకే విశ్వాసం కోల్పోయిన వాడు రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడు, ప్రజలకెలా దిశానిర్దేశం చేస్తాడు?
హ్మ్.
ఇప్పుడు ఈ నాటకాల గురించి వస్తే అంటున్నాం, ఏది అయ్యయ్యో వదలండిరా వదలండిరా వదలను అని నువ్వు అన్నంత మాత్రాన్ని నమ్ముతారా?
వదలండి, వదలండి, రండి, రండి, రాండమ్మ రాండి.
నిన్నటిదాకా అన్నాడు, ఇప్పుడు ఎందుకు అంటున్నాడు? కోడికత్తి సీను, జిల్లేపల్లి శ్రీను, వాళ్ళ తల్లి సోదరుడు ఆ సావిత్రి వాళ్ళమ్మ, వాళ్ళ అన్న సుబ్బరాజు, వాళ్ళ తమ్ముడిని విడిపించమని, కొడుకుని విడిపించమని సాక్ష్యం చెప్పయ్యా, కోర్టుకు రాయ్యా, జగన్మోహన్ రెడ్డి నీకు దండం పెడుతున్నామని తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళ ఇంటి ముందు పడిగాపులు పడ్డారు.
ఆ! 5 సంవత్సరాలు. దిక్కు లేదు.
వినతిపత్రం స్వీకరించారా? కనీసం అపాయింట్మెంట్ ఇచ్చారా? అసలు ఆయన ఏ రోజన్నా తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి 100 మంది దగ్గర వినతి పత్రాలు తీసుకున్నటువంటి వీడియో ఈ 5 ఏళ్లలో చూశారా? ఏ న్యూస్ ఛానల్లో అయినా ఇలా జరిగిందా chandrababu హయాంలో? ప్రతిరోజు వందల మంది ధర్మదర్శనం కలుస్తారు, వినతి పత్రాలు ఇస్తారు, ఫోటోలు దిగుతారు, ఇంటికి వెళ్తారు. అదో సంతోషం, కష్టం తీరిందన్న ఆనందం, నిజంగా తీరినా తీరకపోయినా. రాజశేఖర రెడ్డి హయాంలో అంతే, ఎన్టీ రామారావు హయాంలో అంతే. ఇలా ప్రజలకి ముఖం చాటేసిన ముఖ్యమంత్రి దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
ఇప్పుడేదో ఎన్నికలు వచ్చాయి కదా అని చెప్పి ఓట్ల డ్రామాలు ఆడితే మోసపోవటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా?
లేరు.
నువ్వున్నావేమో మేమంతా సిద్ధం అని చెప్పి, వాళ్ళు అంటున్నారు మేమంతా సిద్ధమని నిన్నింటికి పంపడానికి.
ఇంటికి పంపించడానికి. అంతకుముందు పాదయాత్ర చేశారంటే ప్రజా సమస్యలు తెలుసుకుంటానికి పాదయాత్ర చేశాడు. ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. అసలు ఇప్పుడు బస్సు యాత్ర ఎందుకు చేస్తున్నాడు? అంటే నేను ఎంతగా హింసించాను, నేను అసలు అని తెలుసుకుంటానికి అంటే ఏదో విధంగా ప్రజల్లో ఉండాలి, ఏదో విధంగా ప్రజల్లో వెళ్ళినట్టు నటించాలని తప్ప నిజంగా బస్సు వేసుకొని మొన్న ఏదో ఇందాక నేను వీడియో చూస్తున్నాను, ఒక 10 మంది కూడా లేరు. ముందు ఒక రెండు వ్యాన్లు, వెనక ఒక 2 వ్యాన్లు, బస్సు వెళ్ళిపోతా ఉంది. అంటే ప్రజల్లో కలిసి వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా లేకపోతే ఏంటి అంటే, నువ్వు ఎక్కడో ఒక మీటింగ్ పెట్టేసి బస్సు ఎక్కి వెళ్ళిపోతూ ఉండే, ఇవన్నీ జస్ట్ పబ్లిసిటీ కోసం అనుకోవచ్చా?
హ్యూమన్ టచ్ కోల్పోయాడు. మొక్కుబడి యాత్రలు ఇవి, ఇవన్నీ కూడా మొక్కుబడి పర్యటనలు, మొక్కుబడి యాత్రలు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిన పరిస్థితి. మొక్కుబడి యాత్ర.
రేపొద్దున ఆయనకేసే ఓట్లు కూడా మొక్కుబడి ఓట్లే పడతాయన్నమాట.
మొక్కుబడి
ఎందుకంటే నీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమా, మా ఇంటికి నువ్వు అంతే దూరం.
అంతే దూరం.
ఇప్పుడు నువ్వు నీ ఇంటికి మమ్మల్ని రానిచ్చావా?
వినతి పత్రం ఇవ్వటానికి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళాలన్నా, ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళాలన్నా మాకు అవకాశం లేకుండా చేశావు. ఇప్పుడు నీ పరిస్థితి అదే, నిన్ను కూడా ప్రజలు అలాగే దూరం పెడతారు.
పెడుతుంది.
ఇన్నాళ్ళు నువ్వు ప్రజలను దూరం పెట్టావు, ఇప్పుడు ప్రజలే నిన్ను దూరం పెడతారనమాట. మనం చూసాం తెలంగాణలో అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఏమైందో. ఆయన కూడా ఇలాగే ప్రగతి భవన్ నుంచి బయటికి రాలేదు, ఆయన కూడా ఇలాగే ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడు. తత్ఫలితమే బీఆర్ఎస్ ఓటమి.
ఓటమి.
నువ్వేమన్నా కేసీఆర్ కన్నా గొప్పవాడివా?
ఆయనకన్నా ఏమన్నా ఎక్కువ చేసావా?
కేసీఆర్ కన్నా అనుభవజ్ఞుడివా? కేసీఆర్ కన్నా పోరాట యోధుడివా? ఏదో ఒక్క ఛాన్స్ అని అడిగితే వాళ్ళ భిక్ష.
ఇచ్చారు.
ఎవరు? ఇదంతా కూడా ఓటర్లు వేసిన భిక్షతో మీరు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి అయినా కావచ్చు, chandrababu అయినా కావచ్చు, రాజశేఖర రెడ్డి అయినా కావచ్చు, అది ఎవరి భిక్ష? ఓటర్ల భిక్షతో అయినటువంటి ఈ ముఖ్యమంత్రులు ఆ ఓటర్లనే దూరం పెడితే ఓటర్లు వీళ్ళని దూరం పెడతారు.
అంతే.
సహజ పరిణామం అన్నమాట. సామాజిక బస్సు యాత్ర అని ఆ మధ్య ఒకటి చూశారు, మొత్తం వీళ్ళందరినీ పంపించాడు ఈ నెలగుండా. ఏం జరిగింది? తుస్సు యాత్రనో ఏదో అన్నాడు.
బస్సు యాత్ర గడప
చివరికి ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కూడా తుస్సు యాత్ర అయిపోయింది అనమాట.
చూసి యాత్ర గడప గడపకు కూడా అంతే కదా సార్. గడప గడపలో కొట్టారు ఎవరైతే.
అనంతపురంలో 2 రోజులు ఆయన బస్సు యాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న మేమంతా సిద్ధంలో ఒక్క మాట మాట్లాడలేదు. అభ్యర్థులే ఆశ్చర్యపోయారంట. అక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎందుకు వచ్చాడు నాయన ఈ బస్సు యాత్ర ఏంటి? కనీసం 2 రోజులు అనంతపురంలో పర్యటిస్తూ ఈ మూగనోమేంటి? అభివాదాలతో సరిపెట్టడానికి అని వచ్చింది అంటే ఏంటి? మాట్లాడటానికే ముఖం చెల్లట్లేదు. తనకు తానే జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోయింది, తను మోసం చేశాను, ఈ జనాన్ని నేను మోసం చేశానన్నటువంటి అతనిలో ఉన్నటువంటి ఆ పశ్చాత్తాపమే ఇవాళ అతని బస్సులో నుంచి బయటకు రానియట్లేదు. ఏదో అప్పుడప్పుడు బయటకు వచ్చి నాలుగు తిట్టిపోతుంది కూడా, ఎందుకంటే అతని లోపల ఉన్నటువంటి ఆ కడుపు మంట తగ్గించుకోవటం, అదేదో కక్కేసిపోతున్నాడు అనమాట, దుష్ట చతుష్టయమని. లేకపోతే chandrababu ని పవన్ కళ్యాణ్ని నాలుగు తిట్టేసి మోడీని తిట్టే ధైర్యం లేక మళ్ళా
మోడీని ఒక్క మాట కూడా అనలేదు ఇప్పుడు దాకా. Sir okay sir. Next Raghuramaraju గారి ఇష్యూ సార్. రఘురామ కృష్ణంరాజు గారు టీడీపీలో జాయిన్ అవుతున్నారు రేపు. దానికి సంబంధించి ఉండి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పోటీ చేయబోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆయన ఎక్కడో పార్లమెంట్లో ఉంటేనే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చాడు. బట్ ఇప్పుడు డైరెక్ట్గా అసెంబ్లీకే రాబోతున్నారు అన్నట్టుగా చూస్తున్నారు. నిజంగా ఈ పరిణామాన్ని ఎలా చూడొచ్చు? జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక అసెంబ్లీలోకి వెళ్ళటం ఫేస్ టు ఫేస్ ఒక మంచి రసవత్తరంగా ఉంటుంది అనుకోవచ్చా?
రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి తొలి బాధితుడు, ప్రపంచ బాధితుల సంఘం అధ్యక్షుడు. ఏది? జగన్మోహన్ రెడ్డి ప్రపంచ బాధితుల సంఘానికి ఆయన అధ్యక్షుడు అనమాట.
రఘురామకృష్ణరాజు గారు.
రఘురామకృష్ణరాజు గారు నిన్న విజయవాడ వచ్చారు, కనకదుర్గమ్మ గుడి ఏదో దర్శనం. ఆ సందర్భంగా ఏం మాట్లాడారు?
ఒక 3 రోజుల్లో మంచి వార్త వస్తాము, తను అటు నరసరాపురం లోక్సభకా, లేకపోతే ఏలూరు లోక్సభకా, లేకపోతే ఇదేంటి ఉండి శాసనసభకా, ఏదో మొత్తానికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
వింటారు. అయితే ఉండి. ఉండి.
కూటమి తరపునే పోటీ చేస్తారు, అది బీజేపీ నుంచి పోటీ చేస్తారా, తెలుగుదేశం నుంచి పోటీ చేస్తారా, 3 రోజుల్లో మనకి క్లారిటీ ఇస్తానన్నట్టుగా చెప్పారు.
టీడీపీ నుంచి. అవును సార్.
దాంట్లో మనం చూసినట్లయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఆయన ఏంటి, రేపు పొద్దున ఉండి శాసనసభ సభ్యుడు అయ్యాడు అనుకోండి, అసెంబ్లీకి ఆయన వచ్చారనుకోండి, ఏం జరుగుద్ది?
సార్. సార్.
శాసనసభ స్పీకర్ అవుతాడు. స్పీకర్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నేతగా అధ్యక్ష అని ఎవరినన్నారు?
<laughs>
రఘురామకృష్ణరాజు గారితో మరి ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూర్చో అన్నాడు అనుకో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?
కూర్చో. ఆ!
ఇప్పుడు ఏంటి మనకేంటంటే రఘురామకృష్ణరాజు గారు చెప్పటం, నేను కంపల్సరీగా ప్రజా జీవితంలో ఉంటాను, ప్రజాప్రతినిధిగా ఉంటాను, కంటెస్ట్ చేస్తాను, అది ఎంపీగా కంటెస్ట్ చేస్తానా శాసనసభకి కంటెస్ట్ చేస్తానా అది వేరే విషయం అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆయన గనక శాసనసభకి కంటెస్ట్ చేసి ఉండి ఎమ్మెల్యేగా అయి ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి?
ఈళ్ళ పరిస్థితి ఏంటి?
పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతా.
పొయ్యిలో పడ్డట్టే. ఆ!
ఇప్పుడు లోక్సభకు పోయేవాడిని అనవసరంగా శాసనసభకి ఎందుకు తెచ్చుకోవటం?
హ్మ్. హ్మ్.